INQUILAB TV prime time news కి స్వాగతం. నెల రోజులుగా వర్క్ పీపుల్స్ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆర్జీ వన్ ఏరియాలో సింగరేణి ఉద్యోగుల పిల్లలకు, మాజీ ఉద్యోగుల పిల్లలకు, పరిసర ప్రాంత పిల్లలకు గోదావరి ఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో నిర్వహించిన నెల రోజుల ఉచిత వేసవి శిక్షణా శిబిరం ముగింపు కార్యక్రమానికి R G one area S O T G M Gopal Singh ముఖ్య అతిథిగా హాజరై శిక్షణా శిబిరంలో శిక్షణ పొందిన క్రీడాకారులకు టీ షర్ట్, షార్ట్స్ అందజేశారు. అనంతరం గోపాల్ సింగ్ మాట్లాడుతూ ఈ వేసవి సెలవులలో బాల బాలికలకు నెల రోజుల పాటు వివిధ క్రీడాంశాలపై శిక్షణా శిబిరం నిర్వహించడం ద్వారా వారిలో మానసిక పరిపక్వత, ఎదుగుదల, జీవితంలో సాధించాలనే తపన, పట్టుదల పెరగడమే కాకుండా వివిధ క్రీడాంశాలలో ఆసక్తి కనబరిచి ప్రతి ఒక్కరిలో గెలుపొందాలనే పోటీతత్వం, క్రమశిక్షణ అలవడుతుందని, గతంలో వేసవి సెలవులలో వివిధ ఊర్లకు, గ్రామాలకు వెళ్లడం, అక్కడ కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం సరదాగా గడిపేవారని, కానీ నేటి సమాజంలో ఇప్పుడున్న వాతావరణంలో సెల్ ఫోన్, టీవీలు చూడడం వల్ల పిల్లలలో క్రీడలపై ఆసక్తి తగ్గి మానసికంగా తమ ఎంతో విలువైన జీవితాన్ని కోల్పోతున్నారని, ఎదిగే పిల్లలు క్రీడలపై ఆసక్తి కనబరచడం వల్ల అవి వారి భావి జీవితానికి బాటలు వేయడానికి దోహదపడగలవని, ఈ వేసవి శిక్షణా శిబిరంలో football, volleyball, athletics, basketball, archery, boxing, karate తదితర క్రీడాంశాలలో శిక్షకుల చేత నూట యాభై మంది బాల బాలికలకు శిక్షణ ఇప్పించామన్నారు. ఈ కార్యక్రమంలో W P S and G A chief coordinator and D G M personnel Kiran Babu, A I T U C branch secretary R L E Posham, C M O I అధ్యక్షుడు Perumalla Srinivas, senior P O Hanumantharao, sports supervisor Ramesh, coordinator B Santosh Reddy, కోచ్లు షబానా, సంపత్, శ్రీనివాస్, మొండయ్య, తిరుపతి, అనిల్, అధిక సంఖ్యలో క్రీడాకారులు, స్థానికులు పాల్గొన్నారు.
అందరు కూర్చోబెట్టు. చెప్పినా సార్, పొద్దున్న చెప్పిన, తిరుపతి పొద్దున్న చెప్పిన ఆల్రెడీ.
ఎందుకు అయిపోతామండి?
చూసి ఆగిపోతాడు.
వేరే పని చెప్తే బరాబర్ అంగ పని చేస్తారు చెప్పిన.
అలా ఆగిపోతాడు, అసలు ఆగిపోతాడు. పొద్దున్న చెప్పిన, అరగ వచ్చిండు, అందరు చెప్పిన.
అలాగే డీజీఎం పర్సనల్ శ్రీ కిరణ్ బాబు గారికి, A I T U C branch secretary R G one area Shri Poshan గారికి, అలాగే C M O A vice president Shri Perumal Srinivas గారికి.
Honorary Secretary W P S and G A, Shri H Ramesh గారు స్పోర్ట్స్ సూపర్వైజర్, క్రీడాకారులు, Press and media, అదేవిధంగా కోచెస్, పేరెంట్స్ అందరికీ కూడా గుడ్ ఈవినింగ్.
National national reporter. అప్పుడే వచ్చినా మళ్ళీ.
మరి మనము ఈ యొక్క సమ్మర్ కోచింగ్ క్యాంపు ఈ యొక్క ముగింపు కార్యక్రమం రోజు కూడా మనకి ఆ రోజు ఈ రోజు కూడా మనకి దొరికింది. కానీ ఈ మధ్యకాలంలో ఈ one month twenty five days summer coaching camp video చూసాము. చాలా బాగా గైడ్ చేశారు. పిల్లలందరూ కూడా చాలా బాగా నేర్చుకున్నారు. చాలా సంతోషం అనిపించింది. మరి స్పోర్ట్స్ సూపర్వైజర్, అదేవిధంగా మన కోఆర్డినేటర్, ఈ యొక్క సమ్మర్ కోచింగ్ క్యాంపు.
మంచి ఆటలు ఆడించి మంచి గేమ్స్ నేర్పించినటువంటి స్పోర్ట్స్ సూపర్వైజర్ రమేష్ అన్న గారికి, అలాగే స్పోర్ట్స్ కోఆర్డినేటర్ సంతోష్ రెడ్డి గారికి మీ తరఫున సింగరేణి సింగరేణి కంపెనీ తరఫున మీరు నేర్చుకున్నటువంటి ఈ ఇరవై ఐదు రోజుల కార్యక్రమానికి సింగరేణి వ్యాప్తంగా సింగరేణి యాజమాన్యము సుమారు పది లక్షల రూపాయలు మన కార్మికుల పిల్లల కోసం, ఈ కార్మిక వాడలో నివాసి నివసిస్తున్నటువంటి పిల్లల కోసము ఇవాళ సింగరేణి యాజమాన్యము ఇంత ఖర్చు పెట్టి కోచర్లను ఇచ్చి మంచి గేమ్స్ నేర్పిస్తూ, గేమ్స్ అంటేనే పిల్లలకు ఉత్సాహంగా ఉంటుంది. ఒక్కొక్క అబ్బాయికి కానీ అమ్మాయి కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క గేమ్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ తోటి మీరు మంచిగా గేములు నేర్చుకొని ఒక్కొక్కరు ఒక ఒకరి క్రికెట్ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒకరికి ఫుట్బాల్ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒకరికి కబడ్డీ ఇంట్రెస్ట్, ఇట్లా రకాల, ఒకరికి షార్ట్ బాల్ ఇంట్రెస్ట్ ఉంటుంది, ఒకరికి చెస్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు పేరెంట్స్ కొంత బాధ్యత ఉంటుంది. పిల్లల యొక్క నడవడిని బట్టి, వాళ్ళకున్న హ్యాబిట్స్ని బట్టి మనం ఆ దిశలో తీసుకుపోయే అవసరము పేరెంట్స్ కూడా ఉంది. మంచిగా చదువుకోవాలి పిల్లలు, చిల్డ్రన్స్ మంచిగా చదువుకోవాలి, మంచి గేమ్స్ నేర్చుకోవాలి, మంచి పౌరులుగా మీరు ఎదగాలని, ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో మంచి స్పోర్ట్స్ మెన్గా గోల్డ్ మెడల్ తీసుకురావాలని, మంచి విద్యార్థులుగా మంచి విద్య నేర్చుకొని మన యొక్క ప్రాంతానికి, మన రాష్ట్రానికి మీరే రేపు రాబోయే రోజులలో భావి భవిష్యత్తుకు పౌరులు కాబట్టి మంచిగా ఎదగాలని మన సింగరేణి కంపెనీ ఎంతైనా ఖర్చు పెట్టగలుగుతుంది. మంచి కార్యక్రమాలకు ఎప్పుడు కూడా మన కంపెనీ వెనుక తీయదు. గేమ్కు సంబంధించినటువంటి మెటీరియల్ కానీ, గేమ్కు సంబంధించినటువంటి గ్రౌండ్స్ కానీ చాలా మనం అడుగుతూ ఉంటాం. ఇలా ఏఐటీసీ గెలిచి ఉన్నది, ఏఐటీసీ అడుగుతూ ఉన్నది, మొన్నటిదాకా వేరే సంఘం గెలిచి ఉన్నది, వాళ్ళు అడుగుతూ ఉంటారు. కానీ కాబట్టి మన ఇంట్రెస్ట్ తోటి ఎంత చేస్తే అంత కంపెనీ కూడా మరి ఖర్చు పెట్టుతూ ఉన్నది. మనము సింగరేణి స్కూళ్ళకు సంబంధించి స్కూళ్ళు ఎప్పుడో బంద్ అయినప్పటికైనా ఇలా కార్మిక సంఘం మనం ఏఐటీ తరఫున మేనేజ్మెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి సెంట్రల్ సిలబస్ కూడా మనము ఇలా పెట్టుకోవడం జరిగింది. సింగరేణి కంపెనీ అంగీకరించి ఇయర్.
భారతదేశంలో గేమ్స్ అనేది వేరే కంట్రీస్తోనే పోల్స్తే మనం బాగా ఇంకా పడి ఉన్నాం. ప్రతి ఒక్కరినే ఏదైనా గేమ్ గురించి అడిగితే ఏం చెప్తారు? క్రికెట్, అంతేనా? బాగా బాగా ఫేమస్ అయింది. ఈవెన్ చిన్న పిల్ల కానుండి ఇంకా ఓల్డ్ ఏజ్ పర్సన్స్ వరకు ప్రతి ఒక్కళ్ళు ఆ క్రికెట్ మీద మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. మనం క్రికెట్లో రకరకాలుగా ఈ మన టీ ట్వంటీ కానీ లేకపోతే వరల్డ్ కప్ కానీ అన్నిట్లో మనం విజయం సాధించాము రక నంబర్ ఆఫ్ టైమ్స్. సో క్రికెట్లో మన అందరికీ మంచి పేరు వచ్చింది. కానీ వేరే స్పోర్ట్స్, కొన్ని స్పోర్ట్స్లలో మనం ఇంతకుముందు కొన్ని ఇండోర్ గేమ్స్ ఉంటాయి, కొన్ని అవుట్డోర్ గేమ్స్ ఉంటాయి. ఇండోర్ గేమ్స్లో కూడా కొన్ని గేమ్స్ ఎట్లా ఉంటాయి, కూర్చొని ఆడే గేమ్స్ ఉన్నాయి, లైక్ చెస్, మైండ్ గేమ్. ఆ చెస్ గేమ్లో కూడా మన విశ్వనాథం గారు ఉన్నప్పుడు మన మనకు మంచిగా ఇండియా అది ఒక మంచి పేరు వచ్చింది. ఇప్పుడు కూడా మన పిల్లలు నంబర్ ఆఫ్ పర్సన్స్ మంచిగా దాంట్లో కూడా చాలా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వెళ్తున్నారు. ఇవి కాక టెన్నిస్ కానీ, తర్వాత ఆ బ్యాడ్మింటన్లో కూడా నెహ్వాల్, సైనా సైనా నెహ్వాల్, ఇలాంటి పర్సన్స్ అంటే కొంతమంది మన మనం ముందుకు వచ్చేసేసి భారతదేశం పేరుని మాత్రం డెఫినెట్ ఇంటర్నేషనల్ లెవెల్లో వరకు కూడా తీసుకుపోయారు. కానీ ఇంకా మన దగ్గర భారతదేశంలో ప్రాబ్లం ఏముంటుందంటే సెలక్షన్ ఆఫ్ that పిల్లల్ని ఎప్పుడు సెలెక్ట్ చేస్తాం, వాళ్ళు ఒక సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత అండర్ ఫిఫ్టీన్, అండర్ నైన్టీన్ ఎట్లా ఉంటుంది. కానీ అదే కనుక చైనాతోనే మనం పోస్తే, చైనా చైనాకి ఒకసారి ఏమైందంటే వాళ్ళు ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళు ఒకటి కూడా మెడల్స్ రాలేదు.
వాళ్ళు ఏం చేసుకున్నారంటే ఇంకా మేము ఇక్కడ పూర్తిగా ప్రిపేర్ అయ్యి తయారయ్యి మనం మనం ఆ గేమ్స్కి పార్టిసిపేట్ చేస్తాం. అప్పటిదాకా అసలు మేము ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేయము అట్లా అనుకొని వాళ్ళు ఏం చేశారంటే చిన్న చిన్న పిల్లలు ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పిల్లల్ని తీసుకొని వాళ్ళనే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి the right time to to give coaching to a person, to select a person అంటే ఏంటంటే ఫస్ట్ వాళ్ళ దగ్గర ఉన్న టాలెంట్స్ని మనం మనం చూసుకొని వాళ్ళనే ఎవరికైతే ఏ టాలెంట్ ఉన్నదో, తర్వాత ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉన్నదో ఆ ఇంట్రెస్ట్ కూడా మనం చూడాలి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మన పోషే గారు చెప్పారు మనం మంచిగా చదవాలి. మన చదవడం అనేది ఓకే, ఎంత చదివినా కూడా ఇప్పుడు ఆయన ఎంత ఎడ్యుకేషన్ ఎవరైనా చెప్తారా బాబు? పిల్లలకి బాగా ఐడియా ఉంది. సో నేను అనేది ఏంటంటే మన పేరు సంపాదించాలనుకుంటే ఒకవేళ మనకు ఎడ్యుకేషన్లో మన దగ్గర డిగ్రీ లేకపోయినా కూడా మనం స్పోర్ట్స్ ఫీల్డ్లలో there is no and limit ఏం లేదు. మన దగ్గర టాలెంట్స్ ఉండాలి, మన దగ్గర ఏముండాలి, మన దగ్గర దాన్ని చేయడానికి లేదు కసి అనేది ఉండాలి. ఇప్పుడు అది లేకపోతే మాత్రం డెడికేషన్ అండ్ డిటర్మినేషన్ లేకపోతే, కమిట్మెంట్ లెవెల్ లేకపోతే మనం అందరం ఆ లెవెల్కి పోలేము. కాంపిటీషన్ బాగా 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 టఫ్ అయింది. ఒక్కొ ఒక్కో పర్సన్ని అంటే ఒక్కొక్క స్పోర్ట్స్ మ్యాన్ తయారు చేయాలంటే కేవలం ఆయనకి ట్రైనింగే కాదు, ఆయన ఏమి తింటారు అంటే వాళ్ళకి ఫ్యూ ఫుడ్ హ్యాబిట్స్, వాళ్ళకి ఏం అవసరం ఉన్నది, కార్బోహైడ్రేట్స్ తగ్గించేసేసి ప్రోటీన్ ఎక్కువ వాళ్ళకి పెట్టడం, ఇలాంటి అంటే ఎలాంటి స్పోర్ట్స్ ఉన్నది, ఆ స్పోర్ట్స్కి ఏం అవసరం ఉన్నది, ఆ దాన్ని బట్టి దానికి తగ్గట్టు ఫుడ్ కూడా వాళ్ళు వాళ్ళు వాళ్ళ న్యూట్రిషన్స్ ఏ న్యూట్రియన్స్ అవసరం ఉంది వాళ్ళు స్పెషలిస్ట్ ఉంటారు. సో వాళ్ళు మన మనకి ఇట్లా తయారు చేస్తారు. కేవలం మనకు ఎలాంటి బ్రేక్ డౌన్ లేకుండా, మన బ్యాక్గ్రౌండ్ లేకుండా పైకి వచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కానీ డెఫినెట్లీ టెక్నాలజీ బాగా డెవలప్ అయింది. ఇంతకుముందు సపోజ్ ఉదాహరణకి హై జంప్ అనుకోండి, ఇంతకుముందు హై జంప్ ఏం చేసేవాళ్ళంటే మనిషి సీదా నిలబడి ఇట్లా హై జంప్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, హై జంప్కి వెళ్ళి మనిషి ఇట్లా అడ్డం తిరిగి హారిజెంటల్గా తిరిగి, అంటే టెక్నిక్ రకరకాల ప్రతి గేమ్లో కూడా టెక్నిక్స్ ముందు అయింది. ఆ టెక్నిక్తోనే ఇప్పుడు మనమంతా అంటే టెక్నాలజీని మన గేమ్స్లో ప్రవేశపెట్టారు.
భారతదేశానికి ఒక మంచి ఒలింపిక్స్లో మంచి ఇది ఉంది చరిత్ర. ఏమిటి, హాకీ గేమ్లో మనం ఆల్మోస్ట్ టెన్ టు ట్వెల్వ్ వరుస పెట్టి మనకు ఎప్పుడు గోల్డ్ మెడల్ వచ్చేది. కానీ హాకీలో భారతదేశం హాకీ ఎట్లా ఉండేది అంటే డ్రిబ్లింగ్ హాకీ. అంటే వాళ్ళు హాకీలో అంత పాస్ ఇచ్చేవాళ్ళు కాదు. ధ్యాన్ చంద్ గారు ఉండేవాళ్ళు. ఆ ధ్యాన్ చంద్కి ఆ బాల్ దొరికిందంటే ఆ సేమ్ గేమ్ టోటల్ అది గోల్ చేసే వస్తారు ఆయన బయటికి. చాలాసార్లు వాళ్ళు ట్రై చేశారు, ఈ స్టిక్లో ఏదన్నా ఉందా, దానిలో ఏదైనా మ్యాగ్నెట్ ఇలాంటి ఏదైనా పెట్టిందా, ఆ స్టిక్ని చాలాసార్లు ట్రై చేశారు. కానీ ఇక్కడ కూడా ఎలాంటి లేదు. సో అంతా ఆ టైంలో ఆ టెక్నిక్ నడిచింది. కానీ తర్వాత ఇప్పుడిప్పుడు ఇది డెవలప్మెంట్, టెక్నిక్ డెవలప్మెంట్ అయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళు పాస్ ఇస్తారు. ఆ పాస్ కూడా ఏంది, చిన్న చిన్న పాస్లు ఇక్కడ నుండి ఆయన, ఆయన నుండి ఆయన. ఏంటంటే అల్టిమేట్లీ వాళ్ళు ఎవరు గోల్ చేశారో ముఖ్యం కాదు, ముఖ్యం ఏముందంటే ఆ గోల్ కావాలి. సో ఇలాంటి టెక్నిక్ ప్లస్ వాళ్ళకి సఫిషియంట్ ట్రైనింగ్ ప్లస్ వాళ్ళకి ఫుడ్స్ ప్లస్ ఇప్పుడు మనం చూసాం కదా అక్కడ ఒలింపిక్స్లో ఒక అమ్మాయి, ఆమె వెయిట్ కొంచెం హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ కొంచెం ఎక్కువ అయ్యి డిస్క్వాలిఫై అయింది. లేకపోతే మనకు అట్లీస్ట్ ఒక సిల్వర్ మెడల్ వచ్చే ఛాన్స్ ఉన్నది. సో ఇవి ఎన్నో టెక్నిక్స్ ఇప్పుడు దానిలో గేమ్స్లో ఉన్నాయి. మన మీ మీరందరూ చాలా లక్కీగా ఉన్నారు. మేము చిన్నప్పుడు మాకు ప్రపంచంలో కాదు పక్క ఊర్లో ఏం జరుగుతుంది తెలిసేది కాదు. ఇప్పుడు మీరంతా టోటల్ గూగుల్స్లో చూసుకొని మీకు ఏమా ఎలాంటి ఫుడ్స్ కావాలి, ఎలాంటి ఏం అది కావాలి, మీకు ఎవరు coach, the best coach available అందుబాటులో ఎవరు ఉన్నారు, ఇవన్నీ ఫెసిలిటీ ఉన్నాయి. వెళ్ళాలనుకుంటే వాళ్ళ పేరెంట్స్ కూడా పాత్ర ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర బెల్లంపల్లి జిఎం గారు శ్రీ భాస్కర్ రెడ్డి గారు, వాళ్ళకి ఒకతే అమ్మాయి ఉన్నది. ఆ అమ్మాయి కోసం అతను రోజు మార్నింగ్ ఐదు గంటలకి లేచి, she's a very good athletic, మన స్టేట్ లెవెల్లో కూడా ఆమెకి మంచి పేరు ఉన్నది, మంచిగా గోల్డ్ మెడల్ సంపాదించింది ఆ అమ్మాయి. సో ఆమె ఆయన ఏంటంటే సెవెంత్ ఎయిత్ క్లాస్ కానుండి ప్రతిరోజు కూడా స్టేడియంకి ఆ అమ్మాయినే ఐదు గంటలకి లేపి సొంత సొంతగా కారు డ్రైవ్ చేసుకొని అక్కడ స్టేడియం తీసుకుపోయి ఆమెతోనే ఈయన కూడా అట్లా చేసేసి. సో నేను అనేది ఏంటంటే దానిలో పిల్లలతో పాటు పేరెంట్స్ పాత్ర కూడా చాలా ఎక్కువ ఉంటుంది దానిలో. ఈ ఎంత ఇప్పుడు మన దగ్గర సానియా నెహ్వాల్ కానీ సానియా మిర్జా కానీ ఇలాంటి వాళ్ళకి వాళ్ళు ఇంకానే వాళ్ళ పేరెంట్సే ఉండి వాళ్ళ ప్రోత్సాహంతోనే వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి గైడెన్స్, వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ కోసం ఎంతోమంది వాళ్ళు జాబ్స్ కూడా వదిలిపెట్టేసేసి నా అమ్మాయి కానీ నా అబ్బాయి కానీ ఇది కంపల్సరీ ఇంటర్నేషనల్ లెవెల్లో నాకు ఒక ప్రతిభ రావాలి, పేరు రావాలని, వాళ్ళ కంపిటీషన్ చేయాలనేది అట్లా పేరెంట్స్ ఎంతోమంది ఎంతో ఎంతోమంది త్యాగ త్యాగం చేస్తేనే ఈ రోజు మన భారతదేశంలో చా చాలామంది ఇప్పుడు ముందు ముందుకు వస్తున్నారు.
దీంట్లో ఇంకా ఒకటి ఏంటంటే ఇప్పుడు మన గేమ్స్ అనేది అసలు ఎందుకు అవసరం ఉన్నది? గేమ్స్తోనే ఏమొస్తుంది మనకు? ఒకవేళ గేమ్స్ లేదనుకో, ఇప్పుడు ఉద్యోగం దొరికింది, ఉద్యోగం దొరికితే ఏమవుతుంది? రోజు నెలవారీ మనకు పైసలు వస్తూ ఉంటుంది, రిటైర్ అయిన తర్వాత పెన్షన్ కూడా వస్తుంది, మనకు మంచిగా లైవ్లీహుడ్ దొరుకుతుంది కదా. కానీ గేమ్స్ అసలు ఎందుకు ఉన్నది అంటే మన దాంట్లో టీమ్ స్పిరిట్. కొన్ని గేమ్స్ ఏంటంటే సింగిల్ ఉంటాయి, మనకు ఫైటింగ్ స్పిరిట్. ఈ లైఫ్ అనేది దీనిలో రకరకాలుగా ఎన్నో రకాలుగా మనకు ఇబ్బందులు ఉంటాయి. సో దాని గురించి మనం ప్రిపేర్ కావాలంటే మెంటలీ అండ్ ఫిజికలీ మనం ప్రిపేర్ కావాలి, మనం స్ట్రాంగ్ కావాలి. స్ట్రాంగ్ కావాలంటే ఈ గేమ్ మనం నేర్పుతాయి. ఏంటంటే గేమ్లో ఒకసారి మనం ఓడిపోతాం, ఓడిపోయిన తర్వాత ఎందుకు ఓడిపోయామో కారణం కారణం వెతుకుతాం మనంతా. ఏ కారణం చేత మనం మనం ఓడిపోయినాం, ఇంకా గెలవాలంటే ఏం చేయాలి, దాని గురించి మనం ప్రయత్నం చేస్తాం. బలం సరిపోలేదంటే కొంచెం కొంచెం స్ట్రెంగ్త్, ఫిజికల్ స్ట్రెంగ్త్ని పెంచుతాం. సో ఇట్లా అది ఒకటి ఫైటింగ్ స్పిరిట్ ఒకటి మనకు పెరుగుతుంది. ఫైటింగ్ స్పిరిట్తో పాటు మనకు నెక్స్ట్ ఏంటి, టీమ్ స్పిరిట్. ఇంతకుముందు మీకు చెప్పాను నేను, ఫుట్బాల్ కానీ ఈ మన హాకీ కానీ ఇలాంటి కొన్ని గ్రూప్లో ఆడే గేమ్స్లలో సింగిల్గా ఒక పర్సన్ అది పర్ఫామ్ చేస్తే సరిపోదు.
కొట్టుకోవడం ఇద్దరు అన్నదమ్ములు కొట్టుకోస్తారు. అది ఆడతా ఇద్దరు నేర్పించాను, ఇద్దరు అన్నదమ్ములు నేర్పించాను. వాళ్ళు కొట్టుకొస్తారు, మనం మనం కొట్టు. అరే మధ్యలో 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 మిడిల్ మిడిల్.
ఒక దాంట్లో ఇద్దరు పేర్లు ఉన్నాయి. పేరు ఈవెంట్, పేరు ఈవెంట్, అట్లా ఐదుగురు ఉన్నారు sir.
ఓకే.
Thank you sir. మాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన సింగరేణి మేనేజ్మెంట్కు మరి యూనియన్ నాయకులకు. రై కమాతే కథానే one two this is defence sir. Three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty five minutes sir. This is only seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three lower block twenty three seven lower block. This is lower block this side. Twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four ten. Thank you. This is
Charging అయిపోతుందిరా.
G. Sasha, I am from karate student. I would like to say uh, summer camp thirty days.
I learned more techniques and confidence in karate summer camp. I, my father name is G. Krishna. My mother name is G. Saujanya. I am from tenth standard. T G Model School from Ramagundam. I am green belt. My mas- uh, my master name is Mister Munde Master Garu and Kranti Master Garu. Thanks for uh,
ఈ త్రీ ఇయర్స్ కూడా మాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఎందుకంటే మా సింగరేణి వాళ్ళందరూ కూడా మంచి బాల్స్ ప్రొవైడ్ చేయడం అండ్ అలసిపోయిన తర్వాత లాస్ట్కి స్నాక్స్ ప్రొవైడ్ చేయడం, మంచి రెస్పెక్ట్ తోటి మెదలడం చాలా చక్కగా అనిపించింది. So thanks to Singareni.
Charging అయిపోతుందిరా.
Claps please children. అని కోరుతున్నాం సార్.
బాగున్నారు.
మీరు ఇరవై మంది పిల్లలకి నాలుగు స్ట్రోక్స్ లో ట్రైనింగ్ ఇచ్చారు సమ్మర్ క్యాంప్ లో. మీరు అభినందనీయులు దానికి. Now I request.
ఇక్కడ కాదు, ఇక్కడ పోరా పోయా. బ్యాక్ రావాలి, బ్యాక్ వెనక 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 ఇంకా బ్యాక్ మొత్తం.
ఏ గన్ను, ఏ గన్ను.
Back back రా sir. Okay sir, sir sir చూడండి. వెనకరా వెనకరా, బ్యాక్ బ్యాక్ బ్యాక్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.